ఉదయకాల ధ్యానాలకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 3-4 వచనాల్లో, ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకనిని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను. ఈ రెండవ ముద్ర విప్పినప్పుడు దానిలో ఉన్న ఒక గొప్ప మర్మం అది అక్కడున్న అంత్యక్రీస్తుకి కొంత అధికారము ఇవ్వబడటం మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాట మనం ఈ 4వ వచనంలో కూడా చూస్తున్నాం. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను, మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయబడెను. కాబట్టి జెకర్యా గ్రంథములో 6వ అధ్యాయములో 2వ వచనములో, రాత్రి ఎర్రని గుర్రమునెక్కిన ఒకడు కనబడెను, ఆ లోయలో గొంజి చెట్లు అతని వెనుక ఎర్రని గుర్రములను చుక్కలు కలిగినవి కనపడెను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఎర్రని గుర్రము ఇది ఒక మరి గొప్ప యుద్ధానికి, తర్వాత సివిల్ వార్, యూదుల్లోనే ఒకరి మీద ఒకరు పడి చంపుకొనటానికి సాదృశ్యంగా ఇవ్వబడి ఉన్నది ఈ ఎర్రని గుర్రం. ఈ ఎర్రని గుర్రము మరి అంతరంగికమైన యుద్ధంలో మరి ఒకరి మీద ఒకరు పడి చనిపోగా అక్కడ ఏమాత్రము సమాధానము లేని స్థితి, గందరగోళ పరిస్థితి అక్కడ భూలోకములో నెలకొనును అనే విషయం మనం గమనిస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్తలో 24వ అధ్యాయంలో 6వ వచనం మనం గమనిస్తే, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనిడి.
ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. మన జనరేషన్లోనే మనం చూసినప్పుడు ఈ మధ్యకాలంలోనే మరి ఎన్నో యుద్ధాలు మనం చూసాం. ఆ యొక్క రష్యా యుక్రెయిన్ యుద్ధం మనం చూసాం, సివిల్ వార్. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఇస్రాయేల్కి మిగతా నేషన్స్కి ఆ యుద్ధం చాలా కాలంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ వ్రాయబడిన సత్యం ఏంటంటే, యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి మీరు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. ప్రియులారా, ఒక రకంగా మనం గమనించినట్లయితే ఆ రకమైన అశాంతి కలిగిన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. భయంకరమైన అశాంతి కలిగిన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. కనుక ఇవన్నీ ఒకసారి మనం ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క రాబోవు ఈ భయంకరమైన యుద్ధాల కొరకు, యుద్ధ సమాచారాల కొరకు ఇవన్నీ కూడా ముంగుర్తుగా కనబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఇక్కడ జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. మరి ఒక ప్రక్కన దేశాలు చాలా అభ్యుదయంగా ముందుకు వెళుతున్నాయి అని వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు, ఎన్నికలకు వెళుతూ ఉన్నారు. వారు ఆర్థికంగా పైకి వచ్చిన వారు, వారు సామాజికంగా పైకి వచ్చిన వారు, వారు ఆ యొక్క సాంకేతికంగా మరి టెక్నాలజీ సైన్స్లో బాగా ముందుకొచ్చిన వారు. కానీ ఇంకో ప్రక్క మనం గమనించినట్లయితే వాళ్ళ హృదయాల్లో అంత శూన్యత చేర్చుకొని అది కేవలము యుద్ధాలకు వారు మరి సమకూర్చుకొని వెళుతూ ఉన్నారు. కానీ మనసులో శాంతి లేదు, హృదయంలో శాంతి లేదు, దేశాల్లో శాంతి లేక లాంగ్ వార్ అని, కోల్డ్ వార్ అని కొన్ని సంవత్సరాలుగా యుద్ధాల్లో వారు మిళితమై కుటుంబాలకు వేరై, బిడ్డలకు వేరై ఈ భయంకరమైన జీవితంలో వారు జీవించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఆ యొక్క రెండవ ముద్ర విప్పినప్పుడు ఆ ఎర్రని గుర్రము దాని యొక్క సాదృశ్యం గమనించినప్పుడు ప్రపంచం అంతా కూడా అతలాకుతలం అయిపోయే దినం రాబోతూ ఉన్నది.
సంపాదించిన గొప్ప గొప్ప ఈ యొక్క ప్రధానమైన ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలే దినం రాబోతూ ఉన్నాయి. ప్రభు అయిన యేసయ్య ఆయన రాకడలో ర్యాప్చర్ లేక దేవుని ఎరిగిన సంఘం ఎత్తబడే దినాలు రాబోతూ ఉన్నాయి. కనుక ఈ సూచనలు, భయంకరమైన యుద్ధ సూచనలు మనం మరి ఇప్పుడు గమనిస్తూనే ఉన్నాం ప్రియులారా. చివరిగా ఈ యొక్క అంత్యక్రీస్తు తనకున్న అధికారం బట్టి ఆయన దగ్గర ఉన్న బాణము అది సంధించకుండా తాను యుద్ధానికి సంబంధించిన సామాగ్రిని తీసుకుని మరి అక్కడున్న ఆ లోకంలో చాలా భయంకరమైన ఉపద్రవాలు అతను మరి ప్రస్తావిస్తాడు అనే విషయం అక్కడ రెండవ ముద్రలో ఉన్న ప్రాముఖ్యమైన విషయం. అయితే ఈనాడు నుంచి కూడా సంఘం లేక విశ్వాసులు బహుగా ప్రార్థన చేసి అటువంటి శ్రమల కాలంలో మనం ఉండకుండా, అటువంటి గలిబిలి కలిగిన ప్రాంతంలో మనం ఉండకుండా మనం ప్రభువులో ఉండేటట్లుగా మనం చూసుకోవాలని, మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపాటుతో ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు నేను మీకు అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ స్తోత్ర వందనాలు. ఈ రెండవ ముద్ర ఆయన విప్పగా ఎర్రని గుర్రం యుద్ధానికి సూచన. అయ్యో, అటువంటి భయంకరమైన దినాల్లోనికి మేము వెళ్లకుండా మమ్మల్ని నీవు స్పేర్ చేసి ప్రభా, అయా తగిన రీతిగా మేము నిమ్మళమైన ఆ యొక్క రాజ్యములో మేము వారసులుగా ఉండటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.